ఒక ఊరిలో ఒక ముసలామె ఉండేది. ఎప్పుడు ఆమె దుర్గమ్మకి పూజ చేసేది. ఇంట్లో ఉన్న పూలు పండ్లు పెట్టేది. ఒకరోజు దుర్గమ్మ వేషం మార్చుకుని ఒక అమ్మాయి రూపంలో ఇంటికి వచ్చింది. అవ్వ అని పిలుస్తుంది. పూజ చేస్తున్న ఇంట్లోకి రా అని అంటుంది అవ్వ. దుర్గమ్మ వస్తుంది. పూలు పండ్లు కావాలని అంటుంది. అప్పుడు ముసలామె చాలా ఉన్నాయి తీసుకుని వెళ్ళమ్మా అని అంటుంది. అప్పుడు రూపం మార్చుకున్న అమ్మవారు ఏంటవ్వ అన్ని నాకే ఇస్తున్నావు పూలు పండ్లు, రేపు దేవునికి పూజ ఎలా చేస్తావు అని అంటుంది అమ్మవారు. ముసలామె నా ఇల్లు ఈ ఊరి సర్పంచ్కి కావాలంటమ్మా అని అంటుంది. అప్పుడు తులసి వేషంలో ఉన్న అమ్మవారు నీ ఇల్లు దేనికంటవ్వా అని అడుగుతుంది. ఏమో అమ్మా నీ ఇల్లు కొంటా అని డబ్బులు టేబుల్ మీద పెట్టి వెళ్ళాడు. అప్పుడు తులసి నువ్వు ఏమి బాధపడకు, డబ్బులు ఇచ్చేసి ఇల్లు అమ్మదని చెప్పేసి వస్తాని అంటుంది. అప్పుడు అమ్మవారు ముసలామె వద్దు తులసి, నీకు పెళ్లి కావాల్సిన దానివి, ఏమి వద్దు, నా కోసం ఇబ్బంది పడవద్దు, ఇన్ని రోజులు బతిమలాడుతుంటే మంచోడే అనుకున్నాను, కానీ ఇప్పుడే రౌడీలాగా బెదిరిస్తుండు అని అంటుంది. దానికి తులసి నువ్వు భయపడుతున్నావా అంటే అవును నేను భయపడ్డా, నన్ను ఏదో చేస్తాడని కాదు అని అంటుంది. అప్పుడు ఆశ్చర్యంగా తులసి మరి దేనికవ్వా అంటే నేను పూజ చేస్తున్న దుర్గమ్మ తల్లిని, నాకు ఎవరు ఉన్నారు అని అంటుంది. అప్పుడు తులసి అయ్యో పెద్ద అవ్వ, ఎందుకు ఆమె గురించి తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు, నీ కొడుకు కోడలు యాక్సిడెంట్ అయ్యి చనిపోతే కూడా కాపాడలేదు, జీవం లేని ఈ బొమ్మకి నీ ప్రాణం పణంగా ఎందుకు పెట్టావు? అప్పుడు అవ్వకి చాలా కోపం వచ్చి తులసి చెంప మీద కొడుతుంది. అప్పుడు ముసలమ్మ క్షమించు తులసి, దుర్గమ్మ గురించి నువ్వు అలా అనేసరికి కోపం వచ్చింది, అందుకే కొట్టాను, గట్టిగా తాకిందా అని అంటుంది. లేదవ్వా అని అంటుంది తులసి. ముసలి శరీరం దాచుకోవడానికి ఇల్లే కావాలా, చెట్టు కింద అయినా ఉంటాను, కానీ దుర్గమ్మ ఉండలేదుగా, నేను కోడలిగా వచ్చినప్పుడు మా అత్తగారు ఇచ్చిన గొప్ప ఆస్తి దుర్గామాత కావచ్చు అవ్వ, చూసేవారు ఏమనుకుంటారు అని అంటుంది. పిచ్చిది అనుకుంటారు, కానీ నాకు పిచ్చి లేదు, నాకున్నది దుర్గమ్మ మీద ప్రేమ, భక్తి, అనురాగం. నేను ఉన్నంతకాలం ఈ తల్లి ఈ ఇంట్లోనే ఉండాలి, నేను పూజలు చేస్తుండాలి అని అంటుంది అవ్వ. అంతలోనే సర్పంచ్ వస్తాడు. ఇల్లు వదిలిపోమ్మని బెదిరిస్తాడు అవ్వను. తులసి ముందల ఆయన ముసలమ్మ భయపడలేదు. భక్తి పిచ్చిలో ఉన్న ముసలమ్మని భక్తితోనే కొట్టాలని అనుకుంటాడు సర్పంచ్. చూడు పెద్దవ్వ, గొడవలు వద్దు, నేను నిన్ను బెదిరించడం లేదు, నువ్వు భయపడకపోవడం ఇది అంతా ఎందుకు చెప్పు, మనం ఒక ఆట ఆడుదాం అని అంటాడు. నువ్వు పూజిస్తున్న అమ్మవారిని నిజంగా ప్రత్యక్షమవ్వమను, నేను నిజంగా భక్తి దుర్గమాత పేద భక్తురాలు అని గౌరవించి వెళ్ళిపోతా అని అంటాడు. తులసి పిలువు, నీ భక్తికి వస్తుంది అని అంటుంది. ముసలమ్మ సరే అని కళ్ళు మూసుకొని దండం పెట్టుకొని అమ్మవారిని కోరుకుంటుంది. అప్పుడు తులసి అమ్మవారిలాగా మారిపోతుంది. అది చూసిన సర్పంచ్ కళ్ళు పోతాయి. అప్పుడు సర్పంచ్ ముసలమ్మకి నన్ను క్షమించు అంటాడు. నాకు దుర్గామాత కనిపించింది అనగానే ముసలమ్మ కళ్ళు తెరిచి చూస్తుంది. దుర్గామాత కనపడుతుంది. తులసి రూపంలో ఉన్న అమ్మవారు వచ్చిందని అర్థమవుతుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ ఎందుకు కన్నీళ్ళు అని దుర్గామాత అని అంటుంది. నేను నిన్ను కొట్టానుగా, అందుకనే కొట్టావని నువ్వు అనుకుంటున్నావు, ఈ విధంగా నువ్వు నన్ను తాకావని నేను సంతోషపడుతున్నానని అమ్మవారు అంటుంది. మాట్లాడుకుంటూ ముసలామె అమ్మవారు చాలా సంతోషంగా ఉంటారు.